అవునా? ఎప్పుడు? ఎలా? ఆ, నిన్న నిజమా?
అమ్మగారండి అమ్మగారండి ఏమైందండి?
ఇప్పుడే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, కంపెనీలో బాగా లాస్ వచ్చిందంట, అసలు డబ్బులు ఏం లేవంట.
ఆ ఆ.
ఇప్పుడు నా కూతురి పెళ్లి నేను చేయాలి, ఎలా ఎవరిని అడగాలి, ఏం చేయాలి, చాలా డబ్బులు అవసరం అయి ఉండే, చాలా మందిని పిలిచా నేను.
అమ్మగారండి, మీకు తెలిసిన మీ ఫ్రెండ్లు అందరూ ఉన్నారు కదండి, వాళ్ళు పిలిపించి కాస్త సహాయం అడగండి.
ఆ అవును పూజిత, మంచి మాట చెప్పా, ఇప్పుడే ఫోన్ చేస్తా ఉండు వాళ్ళ.
అలాగేనండి.
హలో, ఆ ఆ ఎమ్మెల్యే గారండి, డాక్టర్ గారండి, ఆ రండి, కొద్దిగా మీతో మాట్లాడాలి, కొద్దిగా రండి.
ఆ, ఆగండి ఆగండి ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, ఏసు బాబు వచ్చారండి.
ఆ ఏం పూజిత?
ఏసు బాబు గారు.
ఆ యేసు బాబు వచ్చారా?
ఆ అవునండి.
అయ్యా వందనాలు అయ్యా, రండి అయ్యా, రండి అయ్యా. ఇగో మొదటి స్థానం మీదే కూర్చోండి అయ్యా. యేసు బాబు వచ్చారు, కాఫీ తీసుకురా.
అమ్మగారు అలాగేనండి. ఇదిగోండి ఏసు బాబు గారు కాఫీ.
తాగండి అయ్యా, కాఫీ తాగండి.
ఆ, ఆగండి ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, మీ ఫ్రెండ్ హీరోయిన్ వచ్చారండి.
ఆ చెప్పు పూజిత.
హీరోయిన్ హీరోయిన్ వచ్చారండి.
ఆహా, హీరోనా?
ఆ అదేనండి.
ఆహా, హలో, how are you? రండి, ఇగో కూర్చోండి. ఇగో మొదటి రెండో స్థానం మీదే కూర్చోండి.
ఏంటి నేను నిన్న నిన్ను వదిలి పెట్టుకొని వచ్చి నాకు రెండో స్థానం ఇస్తాను, నాకు వద్దు, ఒకటే స్థానమే కావాలి.
అమ్మో, ఈ సినిమా యాత్ర వెళ్ళిపోతే నా కూతురు పెళ్లికి డబ్బులు ఎవరు సహాయం చేస్తారు? ఎస్ఐయా వచ్చి రెండో స్థానం కూర్చోరా. ఆ రండి హీరోయిన్ గారు కూర్చోండి. పూజిత, పూజిత, హీరోయిన్ గారి కాఫీ ఎత్తుకరా.
అలాగేనండి. ఇదిగోనండి కాఫీ. అమ్మ బాబోయ్, మా ఇంటికి హీరోయిన్ వచ్చిందండి. మిమ్మల్ని ఒకసారి ముట్టుకోవచ్చా? ముట్టుకోవచ్చు. అమ్మ బాబోయ్, మళ్ళీ ఇంకోసారి ముట్టుకోవచ్చా? ముట్టుకోవచ్చు. అమ్మ బాబోయ్, మీరు సినిమాల్లో ఏం పూస్తారండి అంత తెల్లగా ఉన్నారు? మేకప్. మేకప్ పాడ పోయిన బూడిద రాస్తే మనం కూడా అంత తెల్లగానే ఉంటాం. రూతు, ఏం మీ పని ఇలా మాట్లాడుతుంది?
పూజిత, నువ్వు చెప్పిన పని చూసుకో పూజిత, వాళ్ళ కాఫీలు ఎన్ని ఎంత అడుగుతున్నావు, నీ పని చూసుకో.
అలాగే అండి అమ్మగారు, వెళ్తాను వెళ్తున్నానండి. అమ్మగారండి అమ్మగారండి, ఆగండి ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, మీ ఫ్రెండ్ టాటర్ వచ్చారండి.
ఆ, ఏం పూజిత?
టాటర్.
డాక్టరా?
అదేనండి, టాటర్ వచ్చారు.
డాక్టర్ కాదు పూజిత, డాక్టర్ వస్తే ఏం చెప్పు పూజిత?
ఆ అదేనండి, టాటర్ వచ్చారండి.
హలో రండి డాక్టర్ గారు, బాగున్నారా? ఆ, రండి కూర్చోండి. ఇగో మూడో స్థానం మీదే కూర్చోండి.
అమ్మో, ఈ డాక్టర్ గారు వెళ్ళిపోతే నా కూతురు పెళ్లికి డబ్బులు ఎవరు సహాయం చేస్తారు? ఏసయ్యా వచ్చి మూడో స్థానం కూర్చోరా. ఆ, రండి డాక్టర్ గారు కూర్చోండి, రెండో స్థానం నీదే. పూజిత, డాక్టర్ గారి కాఫీ ఎత్తుకురా.
అలాగే ఇదిగోనండి డాక్టర్ గారు. అండి నాకు ఒక రోగం ఉందండి. కంటి నిండా నిద్రపోతానండి, కడుపు నిండా అన్నం తింటాను, మళ్ళీ నిద్ర రాదు, ఆకలి కాదండి.
పూజిత, పూజిత, నువ్వు పని నువ్వు చూసుకో పూజిత, వాళ్ళందరికీ ఎందుకు విసిగిస్తావు నువ్వు?
అలాగే అమ్మగారు, అలాగే అలాగే అలాగండి అమ్మగారండి, అమ్మగారండి మీ ఫ్రెండ్ తింగర్ గారు వచ్చారండి.
ఆ చెప్పు పూజిత.
తింగర్ గారు అదేనండి, టీవీలో పాటలు పాడుతూ కనిపిస్తారే తింగర్ గారు వచ్చారండి.
సింగర్ గారా? సింగర్ గారు కాదు పూజిత, సింగర్ గారు అని చెప్పు పూజిత.
అదేనండి తింగర్ గారండి.
ఆ రండి సింగర్ గారు, బాగున్నారా?
హాయ్ రూతమ్మ.
ఆ రా కూర్చోరా. ఇగో నాలుగో స్థానం మీదే, కూర్చో.
ఈ ప్రోగ్రాలన్నీ వదులుకొని వస్తే నాకు నాలుగో స్థానం ఇస్తావా? లేదు నాకు మూడో స్థానం ఇస్తే ఉంటా, లేకపోతే వెళ్ళిపోతాను.
గారు, ఈ సింగర్ గారు వెళ్ళిపోతే నా కూతురు పెళ్లికి డబ్బులు ఎవరు సహాయం చేస్తారు? ఏసయ్యా ఏసయ్యా వెళ్ళి నాలుగో స్థానం కూర్చోరా. ఆ రండి సింగర్ గారు, ఇగో మూడో స్థానం నీదే, కూర్చోండి. పూజిత, సింగర్ గారు వచ్చారు, కాఫీ ఎత్తుకురా.
అలాగేనండి అమ్మగారు. ఇదిగోండి కాఫీ. అండి మీ పాటలు పాడతారు కదా, మేము కూడా మీతో కలిసి టీవీలో పాటలు పాడొచ్చా?
పాడను. బాగా.
సరేనండి పాడతానేనండి. వాషింగ్ పౌడర్ నిర్మా, పాలలోనే తెలుపు, నిర్మా వచ్చేసింది, అన్ని మెచ్చినది నిర్మా.
రోజు
ఆ ఏమైంది పూజిత?
ఏంది మీ పని మనిషి?
నీ పాటలతో వాళ్ళకి భయపెట్టద్దు పూజిత, నువ్వు పని నువ్వు చూసుకో.
అలాగే అలాగే అలాగే. మీరా? ఆగండి ఆగండి ఆగండి. అమ్మగారండి అదేనండి, ఆ, డబ్బులు ఇచ్చి ఓట్లు ఏమైనా అడుగుతారండి, వాళ్ళు వచ్చారండి.
ఆ ముగ్గురు గారు వచ్చారా?
అదే వాళ్ళు వచ్చారండి.
గట్టిగా అరవగాకు, కొడతారు వాళ్ళు మనల్ని.
ఆ సరేనండి.
ఆ రండి, ఆ రండి కూర్చోండి. ఇగో ఐదో స్థానం నీదే, కూర్చోండి ఎమ్మెల్యే గారండి.
ఏంటి, నేను అక్క అంత దూరం నుంచి నేను వస్తే నాకు మూడో స్థానం, నాలుగో స్థానం అండి. మూడో స్థానం వద్దు, నాలుగో స్థానం కావాలి, ఐదో స్థానం కావాలి.
ఎమ్మెల్యే గారు వెళ్ళిపోతే ఎట్టా మరి నా కూతురి పెళ్లికి డబ్బులు ఎవరిస్తారు? ఏసయ్యా ఏసయ్యా వెళ్ళి ఐదో స్థానంలో కూర్చోరా.
రండి ఎమ్మెల్యే గారు, నాలుగో స్థానం నీదే, కూర్చోండి. పూజిత, ఎమ్మెల్యే గారు వచ్చారు, కాఫీ ఎత్తుకురా.
అలాగేనండి అలాగేనండి. ఇదిగోనండి కాఫీ. అప్పుడు ఎప్పుడో వచ్చారండి, మళ్ళీ ఇప్పుడు వచ్చారు. మేము నెట్ట గుర్తుపడతాం మేము.
రూతు, రూతు, ఏంటి మీ పని మనిషి ఏందో మాట్లాడుతుంది?
ఆ ఎమ్మెల్యే గారు రండి. పూజిత, పూజిత, నీకు ఎన్నిసార్లు చెప్పాలి పూజిత, నువ్వు పని చూసుకోవాలి నేను.
వెళ్తున్నాను అమ్మగారండి, వెళ్తున్నా వెళ్తున్నా. మీరా? ఆగండి ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, మీ ఫ్రెండ్ వచ్చారండి.
ఆ చెప్పు పూజిత.
అదేనండి, డబ్బు నిండా చేతుల నిండా డబ్బులు ఉంటాయి, ఆమె వచ్చారండి.
ఆ బ్యాంక్ మేనేజర్ వచ్చారు.
ఆ ఆగండి.
ఆ రండి రండి, బాగున్నారా బ్యాంక్ మేనేజర్ గారు? ఆ రండి కూర్చోండి. ఇగో ఆరో స్థానం నీదే, కూర్చోండి.
నేను బేకీ మానుకొని వస్తే ఆరో స్థానం పంపిస్తాను, నాకు ఐదో స్థానం.
ఈ బ్యాంక్ మేనేజర్ మేడం వెళ్ళిపోతే నా కూతురు పెళ్లికి డబ్బులు ఎవరు సహాయం చేస్తారు? ఏసయ్యా ఏసయ్యా, వెళ్ళి ఆరో స్థానం కూర్చోరా, కూర్చోండి బ్యాంక్ మేనేజర్ గారు కూర్చోండి.
హలో, నేనా? ఒక లక్ష ఇచ్చేయండి, ఒక లక్ష ఇటేయండి.
పూజిత, బ్యాంక్ మేనేజర్ కాఫీ. పూజిత, బ్యాంక్ మేనేజర్ కాఫీ ఎత్తుకురా.
ఆ, అలాగేనండి. ఇదిగోండి కాఫీ. మీ చేతి నిండా డబ్బులు ఉంటాయి, ఒక లక్ష మాకు ఇవ్వచ్చుగా డబ్బులు.
రూతు, రూతు, మీ పని మనిషి తిక్కతిక్క మాట్లాడుతుంది.
పూజిత, పూజిత, నీ పని చూసుకో పూజిత, నీ మాట కొంత తలుచుకొని వెళ్ళిపోతుంది పూజిత.
అలాగే ఆ, అలాగే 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 వెళ్తున్నాను అమ్మగారు, వెళ్తున్నా. మీరా? ఆగండి. అమ్మగారండి అమ్మగారండి, మీ చెల్లెలు వచ్చారండి, మీ చెల్లెలు.
ఆ చెప్పు. ఆ మా చెల్లెలు వచ్చిందా?
ఆ
హాయ్ చెల్లెమ్మ, బాగున్నారా? బాగున్నారా? అందరు బాగున్నారా? మన ఇంటి పక్క వాళ్ళు చుట్టాలు అందరు బాగున్నారా?
అందరు బాగానే ఉన్నారంట. లక్ష ఒక ఏంది
ఇగో ఏడో స్థానం నీదే, కూర్చో.
వస్తే నాకు ఐదో ఆరో స్థానం, ఆరో స్థానం కావాలి, ఐదో స్థానం ఏడో స్థానం.
మో మా చెల్లి వెళ్ళిపోతే నా కూతురు పెళ్లిలో పనులు ఎవరు చేస్తారు? ఆ పనులు ఎవరు చేస్తారు? చుట్టాలను వచ్చిన పక్కన ఎవరు పట్టించుకుంటారు? పని ఎట్టా? ఆ ఏసయ్యా, మీరు వెళ్ళి ఏడో స్థానం కూర్చోరా. ఆ రండి చె- చెల్లెలు గారు కూర్చోండి. ఆరో స్థానం నీదే. పూజిత, మా చెల్లి కాఫీ ఎత్తుకురా.
అమ్మగారండి, అలాగేనండి, తెస్తున్నానండి. ఇదిగోండి కాఫీ. మీకేం పని పాట లేదా? ఎప్పుడు మా అమ్మగారి ఇంట్లోనే ఉంటారు.
మీ పని మనిషి అండి.
పూజిత, నువ్వు పని చూసుకో పూజిత, వచ్చే వాళ్ళందరూ ఎందుకంటావు చెప్పు.
ఆ వెళ్తున్నానండి అమ్మగారండి.
మిమ్మల్ని అందరు నేను ఎందుకు పిలిచానంటే నా కూతురికి పెళ్లికి డబ్బులు అవసరము, నా బిజినెస్ లో లాస్ వచ్చింది, డబ్బులు కావాలి, అందుకే మీరు ఏమైనా సహాయం చేస్తారని మిమ్మల్ని అందరినీ ఫోన్ చేసి నేను పిలిపించాను. నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను. హీరోని గారు, నా కూతురు పెళ్లికి ఏమైనా డబ్బులు సహాయం చేయగలరా?
నాకు లేవు, ఏమనుకోకు, ఈసారి వచ్చినప్పుడు ఇస్తా.
డాక్టర్ గారని మీరన్నా నా కూతురు పెళ్లికి ఏమైనా సహాయం చేయగలరా?
సింగర్ గారండి, మీరైనా ఏమన్నా డ- కూతురు పెళ్లికి డబ్బులు సహాయం చేయగలరా?
సారీ రూతమ్మా, నా దగ్గర లేవు. నువ్వు ఫ్రెండ్ని పెళ్లికి పిలిచావు కదా, చీర పెట్టడము నువ్వు ఏదైనా గౌరవం చేస్తే మేము తీసుకోవడానికి పిలిచాం కానీ నీకు సహాయం చేయడానికంటే మేము రాలేదు, సారీ.
ఎమ్మెల్యే గారండి, మీరైనా ఏమన్నా డబ్బులు సహాయం చేయగలరా?
రోజుకి డబ్బులు అందరికి ఇచ్చి ఇచ్చి నా దగ్గర
బ్యాంక్ మేనేజర్ గారండి, మీరైనా ఏమైనా నా కూతురు పెళ్లికి డబ్బులు సహాయం చేయగలరా?
రూతు, ప్రస్తుతం నా దగ్గర ఏం దొరకవు, నేనేం చేయలేను.
చెల్లి గారండి, మీరన్నా ఏమైనా డబ్బులు సహాయం చేయగలరా కూతురు పెళ్లికి? ఓ నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను, డబ్బులు నేను అందరిని అడిగా, డబ్బులు ఎవరు ఈయనంటున్నారు. నా కూతురు పెళ్లికి డబ్బులు ఎవరు సహాయం చేస్తారు? ఏంది ఏం?
అందరండి అమ్మగారండి, అందరిని అడిగారండి డబ్బుల కోసం. మరి ఏసుబాబు వచ్చారు, ఏసుబాబుని అడిగారా మీరు?
అవును పూజిత, మర్చిపోయాను. అందరిని అడిగాను కానీ యేసుబాబుకి నేను అడగలేకపోయాను. అందరికన్నా ముందు యేసుబాబే వచ్చారు కానీ మొదటి స్థానం దేవునికి ఇవ్వలేకపోయాను. మొదటి స్థానం నేను మొదటి దేవునికి ఇవ్వలేకపోయాను.
ఏసుబాబుని అడగండి అమ్మగారు.
ప్రభువా, దయతో నన్ను క్షమించండి నాయన. అయ్యా, అందరినీ పిలిచాను, అందరికన్నా ముందు నిన్ను పిలిచాను కానీ ప్రభువా నీకు మొదటి స్థానం నేను ఇవ్వలేకపోయాను ప్రభువా. నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను తండ్రి, నాకు సహాయం చేసే వాళ్ళు నువ్వే తండ్రి. మనుషులను నమ్ముకున్నాను, వ్యర్థమైపోయాను ప్రభువా, మీరే సహాయం చేయండి తండ్రి. అయ్యా, నా పక్షాన మీరుండి నాయన అన్ని అవసరాలు తీర్చి నాయన నా కూతురు పెళ్లి ఘనంగా జరగటానికి డబ్బులు సహాయం మీరు అనుకరించండి తండ్రి.
ఏంటమ్మా, నువ్వు బాధపడబాకమ్మా, నువ్వు దిగులు పడబాకు, నువ్వు ధైర్యం కూడా. నీలాంటి వారి కొరకే నేను ఈ లోకానికి వచ్చాను. తప్పకుండా నీకు సహాయం చేస్తానమ్మా.
పూజిత, పూజిత, నాకు యేసు బాబు డబ్బులు సహాయం చేస్తానన్నాడు. నా కూతురు పెళ్లి నేను ఘనంగా చేస్తాను.
ఆ సరే అమ్మగారు, అట్టయితే నాకు కూడా ఒక పట్టు చీర కావాలి మరి.
పట్టు చీర రెండు వందల యాభై రూపాయల చీరగా పెట్టలే, దిగులు పడకాకు.
పది సంవత్సరాల నుండి పనిచేస్తున్నానండి, పదివేల రూపాయల చీర కూడా పెట్టలేదు కానీ రెండు వందల యాభై రూపాయల చీర పెట్టిందంట ఇవాళ.
ఏంటి కొనుక్కుతున్నావేంటి?
ఆ ఏం లేదు అమ్మగారు, ఏం లేదు ఏం లేదు. అలా అయితే నేను కూడా నీతో పాటు చర్చికి వస్తాను అమ్మగారు.
ఆ రా, ఇద్దరం కలిసి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసుకుందాం.
ఆ సరే అమ్మగారు.